హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు కొన్ని చిన్న డైలీ యూస్ కమ్మలు ప్లస్ రాళ్లతో చేసినటువంటి రింగ్ పట్టీలు చూపెట్టబోతున్నాను. చూడండి ఒకసారి. ఈ పట్టీలు వచ్చేసి మనకి డైలీ యూస్ కండి. ఇవి చాలామంది అడుగుతారు. డైలీ యూస్కి గట్టిగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇవి. వీటి వెయిట్ వచ్చేసి మనకి 5 తులాలు, 5 తులాలన్నరలో అయిపోతాయి ఈ పట్టీలు. చూడడానికి బాగుంటుంది, గట్టిగా కూడా ఉంటుంది అనమాట. ఈ డైలీ యూస్కి చాలామందికి నేను చేసిస్తుంటాను. తర్వాత వచ్చేసి ఇది మనకి రింగ్ అండి. ఇవన్నీ కూడా స్టోన్స్. ఇవన్నీ ఒక్క నిమిషం, ఇవన్నీ కూడా స్టోన్స్. ఇవి ఫుల్ హెవీ వర్క్ వచ్చేసింది. ఈ సైడ్లోకి డిజైన్ వచ్చింది కొద్దిగా. ఇవన్నీ కూడా మొత్తం ఫుల్ వైట్ స్టోన్స్ వచ్చాయండి. మనకి ఇదే మోడల్లో gold లో చేసుకోవాలనుకుంటే మాత్రం మనకి ఒక 10 గ్రామ్స్ పెట్టాల్సిందే అండి gold. సో gold లో పెట్టలేని వాళ్ళు మనకి ఇలా సిల్వర్లో అడుగుతూ ఉంటారు, కానీ చాలా బాగుంటుంది. ఫుల్ స్టోన్స్ వచ్చాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఆ తర్వాత వచ్చేసి మనకి కమ్మలండి. ఇవి పాత మోడలే. ఇవి పాత మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ ఇప్పుడు చాలామంది డైలీ యూస్ కోసం అడుగుతున్నారు. ఇవి ఎలా అంటే చూపిస్తాను. ఇలా కింద మూడు మూడు లైన్ల చైన్స్ వచ్చాయి. ఇక్కడ పైన మనకి కమ్మ. ఇందులో మనము స్టోన్స్ ఏమైనా పెట్టుకోవచ్చండి. రెడ్ స్టోన్ ఉంది కదా ఇక్కడ, వైట్, రెడ్, ఓకే, గ్రీన్. చాలామంది అడుగుతుంటారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇష్టం. మనం ఏ స్టోన్ పెట్టాలంటే ఆ స్టోన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మనము ఈ కింద బాల్స్ వచ్చినాయి కదా, ఈ కటింగ్ బాల్స్ అంటారు కింద. ఇవి మనకి రెండు లైన్లో కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు కొంతమంది లేటెస్ట్గా ఒకటే చైన్ ఏమంటుంది చెప్తున్నారు, అడుగుతున్నారు. ఇప్పుడు మనకి ఒకటే చైన్ ఏమని అడుగుతున్నారు, కాకపోతే ఇంకా లెంత్ ఇట్లా పొడవుగా వేసుకుంటున్నారు చాలామంది. ఒకటే చైన్ ఏమని చెప్పి అడుగుతున్నారు కొంతమంది. సో దీని వెయిట్ చూద్దాం ఇప్పుడు మనము.
3 గ్రాముల మీద 70 మిల్లీ అంటే 3 గ్రాముల ఒక 100 మిల్లీ అయింది అనుకోండి దీని వెయిట్ వచ్చేసి. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్నారు కానీ లైక్స్ కొట్టడం లేదండి. లైక్స్ కొట్టండి ప్లీజ్. మీరు లైక్స్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళకు కూడా రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.